గాయత్రియా? గాయత్రి ఎవరు?
నా ఫ్రెండ్ జేత్రి.
మరి హారికా దివ్య ఎవరు?
హారిక అండ్ దివ్య నా కొలీగ్స్, అండ్ నిఖిల్ గాడు నా క్లోజ్ ఫ్రెండ్. ఇంకా ఏమైనా తెలుసుకోవాలా?
అలా కాదు.
పర్లేదు జేత్రి, మనది అరేంజ్డ్ మ్యారేజ్ కాబట్టి నీకు నా గురించి తెలుసుకునే రైట్స్ ఉన్నాయి. పెళ్ళికి ముందే మనం ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటే పెళ్ళి తర్వాత మనం మ్యూచువల్గా లైఫ్ని లీడ్ చేయొచ్చు.
అవును, కానీ ఎంగేజ్మెంట్కి ముందే ఒకరి గురించి ఒకరం తెలుసుకున్నాం కదా.
కానీ అది సరిపోదు, నీ గురించి నాకు ఇంకా తెలుసుకోవాలని ఉంది.
అవునా? ఏం తెలుసుకోవాలనుంది అడుగు.
నీకు డ్రైవింగ్ వచ్చా? లైసెన్స్ ఉందా?
ఇంకా అడుగు, మా ఇంట్లో పెట్స్ ఉన్నాయా, వాటి బ్రీడ్ ఏంటి, వాటి పేర్లేంటి?
అవును, అడిగేది మర్చిపోయాను, మీ ఇంట్లో కుక్కు ఉంది కదా?
సీరియస్లీ ఇదే అడగాలనుకున్నావా నువ్వు?
ఎగ్జాక్ట్లీ ఇవే అడగాలనుకున్నా.
ఏంటి నువ్వు ఇంకా చిన్నపిల్లల్లో అడుగుతున్నావు? నేను ఇంకా నా పాస్ట్ రిలేషన్షిప్స్ గురించి, నేను ఎవరితో ఉన్నాను, నేను ఎలా ఉంటే నీకు ఇష్టం, పెళ్ళయ్యాక మన ప్లాన్స్ ఏంటి, ఇవన్నీ అడుగుతావనుకుంటే నువ్వేంటి?
యాక్చువల్గా అబ్బాయిలకు అమ్మాయిల పాస్ట్ గురించి తెలుసుకోవాలనే క్యూరియాసిటీ చాలా అంటే చాలా ఉంటుంది. But what I feel is, me past గురించి మేము అడిగితే చెప్పడం కంటే మీకు చెప్పాలనిపించినప్పుడు మీరు చెప్తే వినడానికి మాకు బాగుంటుంది, చెప్పడానికి మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెడితే మీరు పాస్ట్లో ఎలా ఉన్నారనేది ఇంపార్టెంట్ కాదు, పెళ్లి తర్వాత ఎలా ఉంటారనేది important. So
So
trust me, I will be your best half.
okay, నువ్వు వర్క్లో బిజీగా ఉన్నట్టున్నావు.
ఆ తొక్కలో వర్క్లే, పర్లేదు మాట్లాడు.
No no don't procrastinate your work. మనం తర్వాత కూడా మాట్లాడుకోవచ్చు, కానీ వర్క్ ఇంపార్టెంట్ కదా. టేక్ కేర్, ఓకేనా?
ఓకే ఓకే. బా నాన్న, నువ్వు నీ జీవితంలో చేసిన అతి మంచి పని ఏంటో తెలుసా? నాకు ఇలాంటి మంచి పెళ్లి కూతుర్ని చూడ్డం. పాప బంగారం. జైత్రి, ఈరోజైనా అవుతుందా నీ వల్ల?
ఏంటవుతుంది నా వల్ల? అయినా ఎందుకంత ఫ్రస్ట్రేటెడ్గా మాట్లాడుతున్నావు? ఏమైంది అసలు?
అబ్బా, ఏమీ తెలియనట్టు నంగనాచిలా భలే యాక్ట్ చేస్తున్నావే. ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా నార్మల్ కాల్స్ మాట్లాడింది చాలు, వీడియో కాల్ స్టార్ట్ చేద్దామని. కానీ నువ్వు డైలీ నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు.
అది కాదు, నేను చెప్పేది విను.
నేను చెప్పేది నువ్వు విను. మనం ఇంకొక హాఫ్ అన్ అవర్లో వీడియో కాల్ మాట్లాడుకుంటున్నాం. That's all. Get ready, okay?
Half an అవర్లోనా?
అసలే ఫస్ట్ టైం వీడియో కాల్ చేస్తున్నాను, ఏమైనా మంచి డ్రెస్ వేసుకుందాం. మ్మ్, ఇది డల్ అయిపోతుంది. మ్మ్. మ్మ్. వద్దు.